గురువుగారు, నాకెందుకు ఇలా అనిపిస్తుంది? ఒక మనిషి ఏం చేసినా సరే ఏదో విధంగా తప్పు పట్టడం, పేరు పెట్టడం, వాళ్ళు ఏం చేసినా ఏదో ఒక పేరు పెట్టడం చేస్తుంటారు కదా. దానికి కారణం ఏమై ఉంటుందంటారు? బహుశా దేవతలు పూజ చేయించుకోవడం ఇష్టం, దేవతలకు పూజలు పునస్కారాలు చేస్తే ఇష్టం. రాక్షస ప్రవృత్తితో ఉన్నవాళ్ళు రాక్షసులు వాళ్ళని అసహ్యపడుతూ తిట్టుకుంటూ చిరాకు పడుతూ ఉంటే వాళ్ళకి నచ్చుతుందా? నాకెందుకు ఇదే సరైందనిపిస్తుంది. ఎందుకంటే రాక్షస ప్రవృత్తితో ఉన్నవాళ్ళు, ఆ గుణాలతో నిండిపోయిన వాళ్ళు, వాళ్ళ మీద వాళ్ళు వీళ్ళ యొక్క క్యారెక్టర్తో, ఆలోచనలతో, వీళ్ళ యొక్క మనసుతో ఆడుకునే ప్రయత్నంలోని వాళ్ళకి ఇసుపు, చిరాకు, అసహ్యం కలిగించి ఆనందాన్ని పొందుతూ ఉంటారు. దాన్నే రాక్షసానందం అని అంటారనుకుంటా. మీ ఉద్దేశంలో ఇది నిజమేనంటారా? అయి ఉండొచ్చేమో.